Hi friends, welcome to our channel. Night ఓలాకి వెళ్ళా కదా, ఒక బుకింగ్ పడింది సారీ. తర్వాత నాకు మార్నింగ్ 8కి ఎయిర్పోర్ట్ నుంచి Vijayawada పికప్ డ్రాప్ ఉంది. సర్లే అని మార్నింగ్ 8కి కూడా ఏం పడలేదు, ఎంటీకి వెళ్ళిపోయాను ఎయిర్పోర్ట్కి. కస్టమర్ని ఎక్కించుకుని Vijayawada లో దింపేశాను. తర్వాత ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసిన తర్వాత 11కి ఒక కస్టమర్ కాల్ చేసి పెనుగంచిప్రోలు రావాలన్నారు. సర్లే అని చెప్పి 11:15కి అలా స్టార్ట్ అయ్యాము. బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. పెనుగంచిప్రోలు వెళ్ళి భోంచేసి వచ్చేయాలంటే సర్లే అని స్టార్ట్ అయ్యాము. బాగా ఎండలు ఎక్కువ ఉన్నాయి. ఎండలో జస్ట్ ఏసీ అంత బాగా రాదంటారు, బట్ కానీ నాకేం అసలు ఆ ఫీలింగ్ ఏం కనిపించలేదు. కస్టమర్ని కూడా 2 టైమ్స్ కావాలని అడిగాను, ఏసీ సరిపోతుందా ఏసీ సరిపోతుందా అని. లేదు బాగా సరిపోతుంది, ప్రాబ్లం ఏం లేదన్నారు. బట్ కానీ డిజైర్తో పోల్చుకుంటే కొంచెం తక్కువే వస్తుంది ఏసీ. ఈ రూట్ అందరికీ తెలిసిందే, హైదరాబాద్ టు Vijayawada హైవే. మన కేసర్ టోల్గేట్ దాటేసిన తర్వాత కొంచెం దూరం వెళ్ళిన తర్వాత ఫ్లైఓవర్ ఒకటి వస్తుంది. అదిగో బోర్డు కనపడుతుంది కదా, పెనుగంచిప్రోలు టెంపుల్ అని. ఇక్కడ నుంచి లెఫ్ట్ తీసుకోవాలి, ఫ్లైఓవర్ ఎక్కకుండా. లెఫ్ట్ తీసుకుని ఒక 200 మీటర్స్ ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత బ్రిడ్జి అండర్ పాస్ కింద నుంచి రైట్కి వెళ్ళాలి. ఒకటే రూట్, ఒక 10 కిలోమీటర్స్ ఉంటుంది టెంపుల్కి. ఇదేదో డాక్టర్స్ది ఫంక్షన్, మా ఊరు నుంచి కూడా డాక్టరే వచ్చింది. కొంచెం ముందుకెళ్ళాలి. ఇక్కడ కొంచెం ముందుకెళ్ళిన తర్వాత రైట్కి అండర్ పాస్ ఉంటుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా 10 కిలోమీటర్స్ ఒకటే రూటు. అది జస్ట్ 1 వీక్ నుంచి నేనే తోలుతున్నాను. డిజైర్ ఏమో 3 డేస్ అవుతుంది రెంట్కి ఇచ్చి. డిజైర్కి ఒక 10,000 అడ్వాన్స్ అడిగా, బట్ కానీ తను ఇవ్వలేను అన్నాడు. ఏ రోజు మనీ ఆ రోజు కొట్టేస్తా అన్నా అన్నాడు. పర్ డే 700 బట్ కానీ బండి ఎక్కువ డ్రైవ్ చేయడు, ఓన్లీ మార్నింగ్సే తోలుకుంటాడు. నైట్లో అసలు బండి తీయడు. సండేస్ కూడా ఏదైనా కిరాయి ఉంటేనే వెళ్తాడు, లేదంటే బండి ఇంటికాడే ఉంటుంది. జస్ట్ అమ్మేద్దామని అంతకుముందు చాలామందికి చెప్పాను నేను, ఫైనాన్స్ ఉంది ఉన్నంత వరకు కట్టుకోండి అని. మార్కెట్ వాల్యూ 3.5 వరకు ఉంటుంది అంటే అందరూ 2 లక్షలకి ఇస్తామని అడిగారు. నేనేమో ఇవ్వనని చెప్పాను, దాని వాల్యూ నాకు తెలుసు కాబట్టి. ఇక్కడ రైట్కి తీసుకుని స్ట్రైట్ ఇంకొకటే రూట్, ఒక 9 కిలోమీటర్స్ 10 కిలోమీటర్స్ ఉంటుంది అనమాట. స్ట్రైట్ వెళ్ళిపోవడమే. జస్ట్ గురించి చెప్పాలంటే నేనంతా దీన్ని రిపేర్ అంతా చేయించుకున్నాను. ఇంకా పవర్ స్టీరింగ్ది స్కానర్ ఒకటి వేయించాలి, దానికి ఒక కొంచెం అమౌంట్ అవుతుంది, అది ఒకటి చేయించలేదు. అదంటే అంత అర్జెంట్ ఏం కాదు, దాని గురించి తెలిస్తే బాగానే ఉంటుంది, అందరికీ తెలియదు అది. ఆ కంప్లైంట్ ఒకటి ఉంది, దానికి చేయించాలి అది కూడా. ఇప్పుడు కాల్ చేసి మా ఊర్లోనే ముగ్గురు కస్టమర్లు ఉన్నారు రెడీగా. మార్నింగ్ ఒక కస్టమర్ ట్రైల్ వేసి 2.80కి ఇస్తామని అడిగాడు. నేను ఏమన్నా 3 లక్షలు తక్కువైతే ఉన్నాను.
ఈ షిఫ్ట్ ఆయనకి అడ్రస్ తెలియలేదు అనుకుంటా, పాపం ఇక్కడ తిప్పుకుంటున్నాడు. ఆయన యూటర్న్ చేసుకుంటున్నాడు అని కూడా లేకుండా ఎవరు అసలు ఆగట్లేదు బైక్లో అయితే అసలు ఫస్ట్ అది వెళ్ళిపోతున్నారు. ఆయన ఏమో చాలాసేపు అలాగే ఉన్నాడు, కొత్త అనుకుంటా డ్రైవింగ్. నేను ఆపాను, తను వెళ్ళిన తర్వాత వెళ్దామని. ఇలా తెలిసి తెలియకుండా యూటర్న్లు రోడ్డు మధ్యలో తిప్పితేనే యాక్సిడెంట్లు అవుతూ ఉంటాయి. ఓన్ డ్రైవింగ్ చేసే వాళ్ళకి అంత నాలెడ్జ్ ఉండదు. ఇది ఇంకా పెనుగంచిప్రోలు సిటీలోకి వచ్చేసాం అనమాట. కొంచెం లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ రైట్ సైడ్ ఒక బేకరీ ఉంటుంది. ఆ బేకరీ దాటిన తర్వాత అదిగో రెడ్ది ఆల్ట్రాజ్ వస్తుంది కదా, ఆ ఆల్ట్రాజ్ అక్కడ రైట్కి తీసుకుని స్ట్రైట్గా ఒక 1 కిలోమీటర్ వెళ్తే టెంపుల్ వచ్చేస్తుంది. టెంపుల్ ఏమో ఇక్కడ ఉంటుంది, బట్ కస్టమర్ టెంపుల్కి వద్దన్నారు. పర్లేదు వద్దులే టెంపుల్కి వెళ్ళిపోదాం, ఫంక్షన్ హాల్కి లేట్ అయిపోయింది అన్నారు. ఇటంతా ఇంకా అటు టెంపుల్ వైపు వెళ్ళకుండా ఇటు స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడ ఫంక్షన్ హాల్స్ ఇంకా మామిడి చెట్లు పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. అట్లా దాని కింద చేసుకుంటారు అందరూ. అక్కడ కావాల్సినవన్నీ రెంట్కి ఇస్తారు వంట వండుకోవడానికి. అలా ఈ బ్రిడ్జ్ ఉంటుంది, ఇది వాటర్ ఉంటే ఫుల్ ఫ్లోటింగ్గా ఉంటుంది. ఇక్కడ వాటర్ ఏం లేవు కదా, ఎండిపోయింది ఇదంతా. అది అక్కడ దూరంగా కనపడుతుంది కదా గోపురం, అదే టెంపుల్. మ్యాక్సిమం అక్కడికి వెళ్ళేసి దర్శనం చేసుకుని వచ్చి అందరూ ఇంక ఇటువైపే ఉంటారు. I mean ఈ బ్రిడ్జి దాటిన తర్వాత లెఫ్ట్లో ఉంటారు అందరూ. మా ఊర్లో కస్టమర్ యాక్చువల్గా దీన్ని 2.80 అడిగారు, నేనే ఇవ్వలేదు. 3 lakhs అయితే ఇస్తాను, లేదంటే లేదని చెప్పాను. నేను తీసుకోండి అన్నప్పుడేమో ఎవరు ముందుకు రాలేదు. ఇప్పుడేమో బండి చాలా బాగుంది, మేము తీసుకుంటాం మేము తీసుకుంటాం అని ముగ్గురు అడుగుతున్నారు. 3 lakhs వస్తేనే కార్ ఇస్తాను, లేదంటే లేదు. 15 months EMI ఉన్నాయి. ఆ 15 months EMI కట్టడం నాకు పెద్ద విషయం కాదు అసలు. రెండు బళ్ళు ఇంటి దగ్గర పెట్టుకుని రెండు తిప్పుకొని నేను కట్టుకోగలను. డిజైర్ 5566 అద్దెకిచ్చే కదా, ప్లస్ అది కొంచెం ప్లస్ అవుతుంది. మా ఊర్లో రెండు బళ్ళు తిప్పుకోవచ్చు, ఒకటేమో సెల్ఫ్కి ఇచ్చుకోవచ్చు, ఇంకొకటేమో నేను తిప్పడమే, నేను తిరగడమే. కాకపోతే కొంచెం ఓలా ఊబర్కి వచ్చి కొంచెం ఎక్కువ కష్టపడాలి రెండు బళ్ళు ఈఎంఐలు కట్టాలంటే. ఈ బ్రిడ్జి దాటిన తర్వాత కొంచెం ముందుకెళ్ళిన తర్వాత లెఫ్ట్కి వెళ్తే ఆ రోడ్లో మొత్తం ఇంకా ఫంక్షన్ హాల్సే ఉంటాయి. బాగా ఫేమస్ టెంపుల్ ఇది. ఆల్మోస్ట్ తెలంగాణకి ఒక 5 కిలోమీటర్స్ అలా ఉంటుంది అంతే. ఇక్కడ నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి. నేను ఎక్కించుకొచ్చిన కస్టమర్ది కూడా ఇక్కడ లెఫ్ట్కే కొంచెం దూరం వెళ్తే సరిపోద్ది, రైట్లో ఉంటుంది. యాక్చువల్గా ఇలా యూట్యూబ్లో వీడియో తీసి అప్లోడ్ చేయడానికి ప్యాసింజర్ వెహికల్ అంటే ఇట్లా కారు ఇలా అయితే కష్టం, కస్టమర్స్ ఉంటారు కదా, వీడియో తీయలేం. బట్ కస్టమర్ కొంచెం తెలుసని వీడియో తీసిన కస్టమర్ ఏం మాట్లాడలేదు. అయినా నాకే కొంచెం ఇబ్బందిగా అనిపించింది. వీడియో తీస్తా కార్ డ్రైవ్ చేయడం అంటే కొంచెం కష్టమే. యాక్చువల్గా ఫోన్ హ్యాంగర్ ఉంటాయి, నేను హ్యాంగర్ ఏం కొనలేదు.
నేనన్నీ షార్ట్ వీడియోలో తీస్తాను, ఎక్కువ లాంగ్ వీడియోస్ తీయను. ఊరిని ట్రై చేద్దామని ఇప్పుడు తీశాను. చూస్తా, హ్యాంగర్ ఒకటి కొని మ్యాక్సిమం లాంగ్ వీడియోస్ తీయడానికి చూస్తాను. ట్రక్ వెహికల్స్ అయితే అది అసలు చాలా ఈజీగా ఉంటుంది, బండ్లు ఎవరు ఉండరు కదా. ప్యాసింజర్ వెహికల్కి అయితే కొంచెం కష్టమే ఇలా వీడియోలు తీయడం. కష్టం కాదు, ఇది అసలు చాలా డేంజర్, ఇలా తీయకూడదు వీడియో. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ అంతా వీడియో మీద ఉంటుంది, డ్రైవింగ్ మీద ఉండదు. అలాంటప్పుడు కొంచెం కష్టమే. చూద్దాం, హ్యాంగర్ ఒకటి కొని ట్రై చేద్దాం. కస్టమర్ వెళ్ళాల్సింది ఎక్కడికి, కేఎల్ కన్వెన్షన్ హాల్ అంట. ఇది ఓన్లీ డాక్టర్స్ది ఏదో మీటింగ్, భోజనానికి రమ్మన్నారు. బాగా తెలిసిన డాక్టర్ అనమాట. నేను కూడా వెళ్ళాను భోజనానికి. 3 అవర్స్ ఉన్నారు ఇక్కడ. 3 అవర్స్ ఉన్న తర్వాత భోజనం చేశారు. వాళ్ళు ఏదో ఫంక్షన్ ఉంది, అది అయిపోయింది. అది అయిపోయిన తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోయాం విజయవాడకి మళ్ళీ. యాక్చువల్గా మా ఊరు నుంచి ఇది 100 కిలోమీటర్స్ వస్తుంది. ఇది చిన్న తిరుపతి సేమ్ డిస్టెన్స్ వస్తుంది మాకు. ఇప్పుడేమో జస్ట్ అడుగుతున్నారు, చూస్తే ఈ 14 మంత్స్ ఏదన్నా మంచి రేట్ వస్తేనేమో ఇస్తా, లేదంటే రెండు ఇలాగే చూస్తాను. యాక్చువల్గా యూట్యూబ్లో కస్టమర్ ఒకళ్ళు డిజైర్ 5566 అడుగుతున్నారు. నేను 5 lakhs చెప్పాను, తను 475 అడిగాడు. సరే ఫైనాన్స్ ప్రాసెస్ చూడమన్నాను, చూస్తున్నాడు. ఇన్ కేస్ అదేదైనా ఓకే అయిపోతే 5566 తనకి ఇచ్చేస్తాను. తను నా సబ్స్క్రైబర్ అనమాట. ఆ బండి ఫస్ట్ నుంచి మొత్తం తెలుసు మనోడికి కూడా. చాలామంది అంటున్నారంట బయట ఆడికేంటి 3 బళ్ళు ఉన్నాయని. 3 బళ్ళలో 2969 నేను చేసేది ఏం లేదు. దానికి 15,000 మంత్లీ వస్తే ఆ ఈఎంఐ ప్లస్ 15,200 దాని ఈఎంఐ, ఆ 200 నేను ఎవ్రీ మంత్ వేసుకుని కట్టాలి, ప్లస్ మెయింటెనెన్స్ నేనే చేసుకోవాలి. కాంట్రాక్ట్లో ఉంది కాబట్టి దాని గురించి నాకు పెద్ద ప్రాబ్లం ఏం లేదు. మెయింటెనెన్స్ అంటే 3 మంత్స్కి ఒకసారి అది నేను చేసుకోగలను, ప్రాబ్లమే ఉండదు. ఇంకా ఈ రెండు వెహికల్స్ ఇవి 14-15 మంత్స్ అలా కష్టపడి కట్టుకుంటే ఇబ్బంది ఏమి ఉండదు. యాక్చువల్గా నాకు తెలుసు దాని గురించి, నేను కట్టేసుకోగలను అన్న నమ్మకంతోనే నేను తీసుకున్నాను. బయట ఫైనాన్స్ లేని వెహికల్స్ ఉంటాయి కదా, వాళ్ళు అంటున్నారంట ఫైనాన్స్ లేని వెహికల్ తిప్పడమే చాలా కష్టంగా ఉంది, ఇవాళ ఫైనాన్స్ ఉన్న వెహికల్ ఈఎంఐ కట్టడం చాలా కష్టం, ఎందుకు అంత రిస్క్ అంటున్నారంట. తిప్పుకోగలను కట్టుకోగలను అన్న నమ్మకం నాకు ఉంది కాబట్టి నేనే రిస్క్ చేసి తీయను దీంట్లో. యాక్చువల్గా ఈ వెహికల్కి నేను 50,000 అప్పు చేశాను. కొత్త వెహికల్కి మా బాస్ దగ్గర 1 lakh తీసుకున్నాను. ఈ 1,50,000 అప్పే నాకు. ఒక 7-8 మంత్స్ కష్టపడి జస్ట్ <clears throat> అమ్మేస్తే నాకు 1,50,000 ఈజీగా వచ్చేస్తాయి. ఇప్పుడు అమ్మినా నాకు ప్రాఫిట్ 1 lakh వస్తుంది నాకు ఈ వెహికల్ మీద, జస్ట్ మీద. బట్ కానీ ఇప్పుడేమో అమ్మని ఈ వెహికల్లో చాలా మ్యాటర్ ఉంది. టోల్గేట్లకి ఇది కేసర్ టోల్గేట్ 70 70 140 గట్ అయిపోతుంది.
తిప్పుకోగలం అనుకున్నా కాబట్టి జస్ట్ కొనుక్కున్నాను. లేదంటే అసలు దీంట్లో తలకాయ పెట్టుకే ఉండే కాదు. రిస్క్ చేసి మరీ పెట్టా. నాకైతే నా మీద నాకు నమ్మకం ఉంది ఈ బండికి ఫైనాన్స్ కట్టగలను అని. దీనికి ఈఎంఐ ఎక్కువ, 17,600, 17,560 రూపాయలు. ఒక ఎర్టిగా ఈఎంఐ కట్టినట్టే. బట్ కానీ నేను కట్టేస్తాను, నాకు ఆ నమ్మకం ఉంది. అయినా ఇవాళ ఎవరిది వాళ్ళు చూసుకోవాలి. ఫైనాన్స్ లేకపోతే తోలేస్తాం, ఫైనాన్స్ ఉంటే తోలమని కాదు, కష్టపడి కట్టుకోవడమే. ఈ ఏజ్లో కాకపోతే ఇంకా ఓ 40 ఇయర్స్ వచ్చిన తర్వాత కష్టపడితే యూజ్ ఉండదు కదా. ఫైనల్లీ మా కట్టవైపు వచ్చేసాం. Thank you, thank you watching my video. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మ్యాక్సిమం ట్రై చేస్తాను లాంగ్ వీడియోస్ పెట్టడానికి. అలానే ఇలా ఒక చేతితో ఫోను, ఒక చేతితో డ్రైవింగ్ అయితే మన వల్ల కాదు, కస్టమర్లు కూడా లైక్ చేయరు. Thank you, thank you to all.